జాతకం బాగున్నా పదే పదే వివాహం ఆలస్యం అవుతుందా? కారణం ఏంటో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో వాస్తు శాస్త్రానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లో వాస్తు నియమాలను ఉల్లంఘించకూడదు అని చెబుతారు పండితులు. అయితే వివాహం ఆలస్యం అవుతున్నా లేదా వివాహం కుదిరినా పదే పదే పలు కారణాల వలన పెళ్లి వాయిదా పడుతున్నా వాస్తు కారణమే అంటున్నారు వాస్తు శాస్త్ర నిపుణులు. జాతకంలో ఎలాంటి సమస్యలు లేకపోయినా పదే పదే వివాహం ఆలస్యం అవుతుంటే తప్పకుండా వాస్తు చూపెట్టుకోవాలి. కొన్ని రకాల తప్పుల వలన ఇలాంటి సమస్యలు ఎదురు అయ్యే ఛాన్స్ ఉన్నది. బెడ్రూమ్. చాలా మంది బెడ్రూమ్ విషయంలో వాస్తు నియమాలను పాటించరు. కానీ బెడ్రూమ్ దిశ తప్పుగా ఉన్నా వివాహం చేసుకోబోయే అమ్మాయి లేదా అబ్బాయి బెడ్రూమ్ తప్పుడు దిశలో ఉండటంపై వాస్తు ప్రభావం చూపుతుందంట. వివాహం చేసుకోబోయే వారి బెడ్రూమ్ ఈశాన్యం లేదా వాయువ్య దిశలో ఉంటే వివాహంలో ఆటంకాలు ఎదురు అయ్యే ఛాన్స్ ఉన్నది. అందువలన ఈ విషయంలో తప్పకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పూజ స్థలం. అలాగే పూజ స్థలం కూడా ఎప్పుడూ మురికిగా, చిందరవందరగా ఉండటం కూడా మంచిది కాదంట. ఇది ఇంటిలో ప్రతికూల శక్తిని పెంచుతుంది. అంతేకాకుండా జీవితంలో అనేక సమస్యలకు కారణం అవుతుంది. అందువలన పూజ గది ఎప్పుడూ చాలా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. పెయింటింగ్స్. కొంతమంది తమ ఇంటిలో అలంకరణ కోసం ఒంటరిగా లేదా విచారంగా ఉన్న పెయింటింగ్స్ పెడుతుంటారు. కానీ ఇలాంటివి ఇంటిలో ఉండటం మంచిది కాదు. ఇది ఒంటరితనం, నిరాశకు కారణం అవుతుంది. కొన్నిసార్లు ఇవి కూడా మీ వివాహంపై ప్రభావం చూపే ఛాన్స్ ఉన్నది. అలాగే కొంతమంది ఇంటిలో విరిగిన, పాడైన వస్తువులను అలాగే ఉంచుతారు. కానీ ఎప్పుడూ అలాంటివి ఇంటిలో ఉండకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటిలోపల పాడైన, విరిగిన వస్తువుల, ఫర్నిచర్, పాత్రలు ఉండటం వలన ప్రతికూల శక్తి పెరిగి వివాహానికి ఆటంకం కలిగించే ఛాన్స్ ఉంటుంది. వాస్తు శాస్త్రం ప్రకారం మీరు నిద్రపోతున్నప్పుడు అద్దంలో మీ ప్రతిబింబం కనిపిస్తే అది కూడా వాస్తు దోషానికి కారణమవుతుంది. అందుకే మీ బెడ్ ముందు అద్దం ఉండకూడదు. దీని వలన ఒత్తిడి, ఆందోళన పెరుగుతుంది. అంతేకాకుండా వివాహానికి కూడా ఆలస్యం అవుతుంది. అందువలన వాస్తు శాస్త్రం ప్రకారం బెడ్రూంలో మంచానికి దగ్గరగా ఎప్పుడూ అద్దం ఉండకూడదు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.